టాలీవుడ్ సినిమా షూటింగ్స్ నిలిచిపోయి నేటికి పదమూడు రోజులైంది. ఈ క్రమంలో నేడు సినీ కార్మిక ఫెడరేషన్ నాయకులు హైదరాబాద్ ఫిల్మ్ ఛాంబర్లో సినీ నిర్మాతలతో మరో దఫా చర్చలు జరపనున్నారు. నిర్మాతల కండిషన్స్ పై ఫిల్మ్ ఫెడరేషన్ యూనియన్ జనరల్ కౌన్సిల్లో చర్చించిన పిదప కార్మిక నేతలు ఇవాల్టి చర్చల్లో పాల్గొంటున్నారు. అటు ఫిల్మ్ ఛాంబర్లో నిర్మాతలు ఈ అంశం మీద వరుస భేటీలు జరుపుతున్నారు. ఇంతకు ముందు నిర్మాతలు పెట్టిన మొత్తం నాలుగు కండిషన్స్లో రెండు కండిషన్స్ దగ్గర చర్చలు నిలిచిపోయిన సంగతి తెలిసిందే. Flexible call sheets, second Sunday government హాలిడేస్కు మాత్రమే డబుల్ కాల్ షీట్, ఈ రెండు ప్రతిపాదనల దగ్గరే ఇరు వర్గాల మధ్య పీఠముడి నెలకొంది. నిర్మాతలు అర్థం లేని ప్రతిపాదనలు చేస్తూ కావాలనే కాలయాపన చేస్తున్నారని ఫెడరేషన్ నాయకులు ఆరోపిస్తున్నారు. నిర్మాతలు పెట్టిన కండిషన్స్లో డాన్సర్స్, ఫైటర్స్, టెక్నీషియన్స్ ఈ మూడు విభాగాలకు వేతనాలు పెంచకపోవడంపై ఫెడరేషన్ నాయకులు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు.